Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబును ఇరకాటంలో పెట్టడానికి జగన్ ప్లాన్ ఇదే. ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి రావాలంటే రైతులు, మహిళల ఆదరణ తప్పనిసరి. అందుకే వాళ్లను దృష్టిలో పెట్టుకుని రాజకీయ పార్టీలు భారీ హామీలు ఇస్తూ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితిలో టీడీపీ అధినేత chandrababu naidu ఆకాశమే హద్దుగా హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలతో పాటు మరికొన్ని హామీలు ఇచ్చి అపరిమితమైన అధికారాన్ని కూటమి దక్కించుకుంది. అయితే హామీలతో తమకు ఏమాత్రం సంబంధం లేదని బీజేపీ ఎన్నికల ముందే తప్పించుకుంది. కనుక బీజేపీని హామీల విషయమై ప్రశ్నించలేం. హామీల అమలుకు తామిద్దరం బాధ్యత తీసుకుంటామని చంద్రబాబు, pawan kalyan ఎన్నికల ముందు చెప్పారు. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తరువాత పింఛన్లు మినహాయిస్తే మిగిలిన హామీలలో చెప్పుకోదగ్గవి నెరవేర్చలేదు. మరీ ముఖ్యంగా talliki vandanam, అన్నదాత సుఖీభవ కింద ఏడాదికి ప్రతి రైతుకు ఇరవై వేలు, అలాగే పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తామన్న హామీల కోసం వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలకు సమీపిస్తోంది. ఈ నేపథ్యంలో మహిళలు, రైతుల్లో కూటమి సర్కార్పై వ్యతిరేకత పెంచేందుకు వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ప్రతిరోజు వివిధ వేదికల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మొదలుకొని చిన్న పెద్ద నాయకులంతా పదే పదే కూటమి సంక్షేమ పథకాలను ఎగగొట్టడంపై విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్తున్నారు. ys jagan సోషల్ మీడియాలో ఇదే విషయమై చంద్రబాబు నాయుడిని నిలదీస్తూ ఒక పోస్ట్ పెట్టడం గమనార్హం. చంద్రబాబు ప్రజలకిచ్చిన వాగ్దానాలపై ఇంతటి బరితెగింప, మేనిఫెస్టోపై ఇంతటి తేలికతనమా, ప్రజలకిచ్చిన మాటను అమలు చేయకుండా టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారా, లక్షల మంది తల్లులకు, పిల్లలకు, రైతులకు ఇంతటి ద్రోహం తలపెడతారా అంటూ జగన్ ప్రశ్నిస్తూ పలు అంశాలని ఆయన ప్రస్తావించారు. ఇదే రోజు వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల కూడా మీడియా సమావేశంలో మాట్లాడుతూ తమ ఆడబిడ్డలకు అన్యాయం చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్కో పథకం గురించి వివరిస్తూ ఆమె కూటమి సర్కార్ను ఏకిపారేశారు. అలాగే ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి తదితర నాయకులు కూడా గట్టిగా కూటమి సర్కార్పై విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రస్తుతానికి మహిళలు, రైతులలో వ్యతిరేకత నింపడం ద్వారా వాళ్లే కూటమి సర్కార్పై రానున్న రోజులలో గుణపాఠం చెబుతారనే వ్యూహంతో వైసీపీ ముందుకెళుతోంది.